హాయ్ హలో నమస్తే, నేను మీ Kittu. Welcome to hundred T V. ఈ రా రాజ్ తరుణ్ అండ్ లావణ్య విషయం చాలా రోజుల నుంచి ఇష్యూ నడుస్తుంది, ఒక కొలిక్కి రావట్లేదు. రీసెంట్గా వాళ్ళు వాట్సాప్ చాట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
అసలు ఏంటి రాజ్ తరుణ్ లావణ్య విషయం చాలా రోజుల నుంచి చాలా ఇష్యూ అవుతుంది. సో వాళ్ళు సోషల్ మీడియాకి రావడం కానీ, లావణ్య బయటకు వచ్చి ఇంటర్వ్యూస్ ఇవ్వడం కానీ ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. సో ఏం జరిగిందంటారు?
బేసికలీ రాజ్ తరుణ్ని, మాల్వి మల్హోత్రాని అండ్ వాళ్ళ తమ్ముడిని మయాంక్ వీళ్ళని జైల్లో పెట్టడానికి లావణ్య శతవిధాలా ప్రయత్నిస్తుంది. The only reason, ఇంతకుముందు మస్తాన్ వలి అనే ఆయనతో కూడా ఉంది, రాజ్ తరుణ్తోనూ ఉంది. ఈయన మస్తాన్ సాయి. మస్తాన్ సాయి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఉంటానని మోసం చేశాడని గుంటూరులోనూ ఆమె కేసు ఫైల్ చేసింది. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా వీళ్ళ దగ్గర ఉంది. సేమ్ అలాంటి ఎలిగేషనే రాజ్ తరుణ్ కూడా. అంటే మీకు కొన్నాళ్ళు ఒక అతనితో ఉంటుంది, అతనితో కటీఫ్ చెప్పిన తర్వాత వెళ్ళి నన్ను మోసం చేశాడని కేసు పెడుతుంది. ఈమెకి తరచుగా అలవాటు. ఇది రెండో కేసు ఈమె అకౌంట్లో. ఇకపోతే ఈమె ఎందుకు వీళ్ళని పగ తీర్చుకొని జైల్లో పెట్టాలనుకుంది అంటే, ఆమె గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన విషయాన్ని వీళ్ళు ఎలా చెప్పారంటే, ఆమె జైలుకి వెళ్ళి వచ్చిందండి అన్నాడు రాజ్ తరుణ్. సో హర్ట్ అయిపోయింది, ఆమె అహం దెబ్బతినింది. మిమ్మల్ని కూడా కనీసం ఒక వారం రోజులైనా జైల్లో పెట్టింది నేను నిద్రపోను అన్నట్టు కూర్చుంది. ఇకపోతే లీక్స్ ప్రతి రెండు రోజులు కొట్టి రెండు రోజులు కొట్టి ఏదో ఒక లీక్ ఇస్తా లీక్ ఇస్తా లీక్ ఇస్తా వ్యవహారాన్ని రక్తి కట్టించే ప్రయత్నం చేస్తుంది. ఎలా రక్తి కట్టించేలాగా ప్రతి టూ డేస్కి ఒకసారి ఈ ఇష్యూ మీద ఈమె అంటే జనాలు నాంచండి ప్రయత్నం చేస్తుంది. ఫస్ట్ ఏం చేసింది, ఇతనితో ఆ లాయర్ని తీసుకొచ్చి ఏదో ఒక ఎలిగేషన్, తర్వాత ఏంటి నాకు అబార్షన్, ఆ తర్వాత ఏంటి ఇతను మాల్వి మల్హోత్రాతో సంబంధం, ఆ తర్వాత ఏంటి అరియానా గ్లోరీతో సంబంధం, నెక్స్ట్ ఈమె ఆత్మహత్య నాటకం. రోజు ఏదో ఒక మలుపు తిరుగుతా తిరుగుతూ ఉండాలి. ఒక్క వారం ఈమెకి రెస్ట్ దొరికింది. ఎందుకంటే ఈమె ప్రమేయం లేకుండానే వార్తని కొనసాగించడానికి ఇంకో క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఆవిడే ఒక పెద్ద ఆవిడ నా కొడుకుని ప్రొడ్యూసర్ అవుదామని వస్తే మాల్వి మల్హోత్రా తన్ని మోసం చేసింది, డబ్బులన్నీ కాజేసిందని ఆవిడ కేసు పెట్టింది మాల్వి మల్హోత్రా మీద. ఈ విషయం ఏంటా అనుకుంటే, గతంలో మాల్వి మల్హోత్రా ఆ ప్రొడ్యూసర్తో లివింగ్లో ఉన్న రిలేషన్లో ఉన్న వాట వాస్తవమే. కాకపోతే అతను ఒక సైకో లాగా బిహేవ్ చేసి ఈమెను కత్తితో పొడిచాడు. ఈమె అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టింది. అందుకు ఇప్పుడు ఇష్టపూర్వకంగా వెళ్తే ఎవరైనా ఓకే, నువ్వు కొరకడాలు రక్కడాలు సిగరెట్లతో కాల్చడం, బ్లేడ్లతో కోయడం, కత్తితో ఘాట్లు పెట్టడం ఎవరు ఉండరు కదా, వాళ్ళు మనుషులే కదా. సో అలా బయటకు వచ్చింది. ఇకపోతే ఈఎంఐ విషయంలో కూడా ఎందుకు ఇంత బాగా హర్ట్ అయింది అంటే వీళ్ళందరూ ఈమెతో మాట్లాడే వాళ్ళు కాదు. రాజ్ తరుణ్ ఒక బాధలో ఉన్నాడు, ఈమె వల్ల అతను మెంటల్ టార్చర్ అనుభవిస్తున్నాడు. ఈమె కోసం జనాలు ఇంటికి వస్తారు కదా, ఇప్పుడు అయితే కిందికి వెళ్ళాలి లేదా పైకి వెళ్ళాలి, వచ్చిన వాళ్ళందరూ డైరెక్ట్ పైకి వెళ్ళడమే. ఈమె కనిపిస్తే హూ అని తిప్పుకొని వెళ్ళిపోవడం ఇలా. అండ్ అరియానా గ్లోరీ వస్తుంది, ఈమెను చూసి మొహం తిప్పుకొని వెళ్ళిపోతుంది. అంటే మోస్ట్లీ ఇంట్లో ఉన్న ఈమెతో కూడా మాట్లాడే వాళ్ళు కాదు, పైన వాళ్ళు ఉండేవాళ్ళు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు, ఈమెతో మాట్లాడేవాళ్ళు కాదు. ఈమెకి ఏంటంటే అట్లాగే పగ పెంచుకుంది. ఒక రోజు అరియానా గ్లోరీ, అరియానా గ్లోరీ పేరు ఎందుకు వచ్చింది దీంట్లో అంటే, ఏమనింది, నువ్వు డబ్బుల కోసమే కదా వాడితో తిరుగుతున్నావు అని నోరు బారేసుకుంది. అప్పుడు అరియానా ఏమనింది, నీ జీతం ఎంత అంటే ఎంతో కొంత, నీకెందుకు నీకెంతో చెప్పు, నేను రోజుకు యాభై వేల నుంచి లక్ష సంపాదిస్తా, అంటే నాకు నాకు అవసరమైన సంపాదన నాకు ఉంది, వీడి డబ్బుల కోసం నేను ఇక్కడ తిరగాల్సిన అవసరం లేదు, ఏదో నా ఫ్రెండ్ పాపం బాధపడుతున్నాను సింపతి కోసం నేను కొంచెం తోడుగా వచ్చాను అంతే అన్నట్టుగా చెప్పింది. దాన్ని లావణ్య ఎలా పోర్ట్రే చేసింది బయటికి, ఆమె డైరెక్ట్గా వచ్చేసి నీ జీతం ఎంత, నన్ను నన్ను అవమానించిందండి అని చెప్పి. అట్లా కాదు, సిట్యువేషన్ని చెప్పట్లా వీళ్ళు, ఆ సిట్యువేషన్ని వక్రీకరించి వీళ్ళకి అనుకూలంగా మాట్లాడుకుంటున్నారు, అది బయట పోర్ట్రే అవుతుంది. రోజు రోజు ఇంట్లో ఉండి ఇష్టం ఉన్నట్టు అదెత్తేసి ఇదెత్తేసి నిమిష నిమిషానికి నీతో గొడవపడి టార్చర్ చేస్తుంటే ఎవరు మాత్రం ఉంటారు. ఒక ఎక్స్టెంట్ వరకు చూశాడు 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 వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి, పగ పెంచుకుంది ఓవరాల్గా. ఇంకా అంతే కదా, అంతమించి ఇంకేముంటుంది. ఎందుకంటే ఆయన ఉన్నంత కాలం ఆ పద్దెనిమిది కుక్కల్ని ఆయన చూసుకునేవాడు. ఆయన వెళ్తూ వెళ్తూ ఈమె మొహం మీద పడేసేసరికి ఈమె అవి వాటిని చూసుకోలేక ఈయనని చూసుకోలేక బాధపడలేక ఇలాంటివన్నీ పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఏమైంది, రీసెంట్ ఇష్యూ, ఇప్పుడు మళ్ళీ ఫోన్ చాటింగ్ బయట పెట్టింది. ఫోన్ చాటింగ్ అంటే ఏంటి, రాజ్ తరుణ్ ఫోన్లో ఉన్న రహస్య చాటింగ్, మాల్వి మల్హోత్రా చేసే చాటింగ్ అంతా ఈమె స్క్రీన్ షాట్లు తీసి ఈమె వాట్సాప్కి పంపుకొని అందులో డిలీట్ చేసింది. యాక్చువల్గా ఆయన పర్సనల్ ఫోన్ నువ్వు మాట్లాడి ముట్టడమే తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు లీక్ చేస్తున్నావు చాట్, అందులో ఏముంది, వాళ్ళిద్దరు పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నారు.